నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జైశంకర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఉత్తరాభద్ర నక్షత్రం గురించి ఒక్కసారి మీ ద్వారా అలాగే పాదాల వారీగా కూడా చెప్తున్నారు కాబట్టి ఏ ఏ పాదం వాళ్ళు ఎలా ఉంటారు జీవితంలో ఖచ్చితంగా మార్చుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి ఉత్తరాభద్ర వాళ్ళు ఒకసారి మీ ద్వారా ఉత్తరాభద్ర నక్షత్రానికి శనిశ్చరుడు అధిపతి ఈ ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళకు ఉండే కామన్ లక్షణాలు ఏంటంటే వక్త మాటకారి సుఖి కంఫర్ట్ జోన్లో ఉంటాడు సంతాన పరుడు శత్రువులుందరు ధార్మికుడు పిరికివాడు ఇటువంటి ఎన్ని కాన్ఫ్లిక్ట్ ఎన్ని వేరియేషన్స్ లుబ్ధుడు ధనమును నిల్వ చేయును జాగ్రత్త పరులు తమకు తెలిసిన విషయాన్ని ఎదుటి వారికి అవకాశం ఇవ్వరు వీళ్ళకి ఒక దాంట్లో ప్రావీణ్యం ఉంటే ఆ పని చేయడానికి ఇంకో ఛాన్స్ ఇవ్వరు వాళ్ళు చేస్తారు సో వీళ్ళకి తెలియకపోతేనే అది ఎదుటి వాళ్ళకి వదిలేస్తారు కానీ ఒకవేళ వీళ్ళకి దాని పట్ల నాలెడ్జ్ ఉంటే మటుకు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు వీళ్ళు చేసేస్తారు రాణింపు అవకాశాలు అధికం పరిస్థితులను తనకు అనుకూలంగా మలుచుకోవటంలో దిట్ట మంచి క్వాలిటీస్ రాణింపు అవకాశాలు అధికం సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి పరిస్థితులు తమకు అనుకూలంగా మలుచుకోవడంలో దిట్ట ఎటువంటి సిచ్యుయేషన్ అయినా వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు ఒకటో పాదాన పుట్టిన వాళ్ళకి కోపము చెంచలత్వము ఉదారుడు సమయానుకూల ప్రతిస్పందనలు లేకపోవట అంటే సిచువేషన్ బట్టి రియాక్ట్ అవ్వటం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అది లేదు సిచువేషన్ బట్టి రియాక్షన్ ఉండదు రెండో పాదం వాళ్ళకి పగగలవాడు దరిద్రుడు తెలివిగలవాడు అస్థిర చిత్తుడు తెలివితేటలు ఉన్నప్పటికీ గుర్తింపు లేకపోవటపై అసంతృప్తి ఇవన్నీ నేనేం చెప్పట్లేదు పరాశర మహర్షి చెప్పిన విషయాలు అంటే ఎవరన్నా ఉత్తర నక్షత్రం వాళ్ళు మనసు నొచ్చుకొని ఇలా ఎందుకు చెప్పారు అనుకోవచ్చు గలవారు దరిద్రుడు తెలివి గలవారు అస్థిర చిత్తుడు తెలివితేటలు ఉన్నప్పటికీ గుర్తింపు లేకపోవటంపై అసంతృప్తి నేను ఎంత చేసినా నాకు ఐడెంటిటీ రావట్లేదు నాకు గుర్తింపు రావట్లేదు నా పనికి తగిన గుర్తింపు రావట్లేదు పనికి తగిన ప్రతిఫలం రావట్లేదు అని బాధ అనేది ఉంటుంది వాళ్ళకి మూడో పాదం వాళ్ళు మంద బుద్ధి మతప్రీతి అతి కోపము పితృయులు చెప్పును సిన్సియారిటీ శ్రమతో రాణింపు లభిస్తుంది ఇవన్నీ ఉంటాయి కానీ వీళ్ళు సిన్సియర్గా కనుక శ్రమ చేస్తే సక్సెస్ అనేది ఉంటుంది ఇది మూడో పాదం వాళ్ళు నా నాలుగో పాదం వాళ్ళకి కవితా ప్రీతి బహు కుటుంబము ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటారు కోపము కమిట్మెంట్ లేకపోవుట చాకచక్యంతో కార్యసాధన మూర్ఖత్వంతో పాడు చేసుకుంటారు చాకచక్యంతో కార్యసాధన చేసినా కూడా కొన్ని పనులు మూర్ఖత్వంతో చెడగొట్టుకుంటారు జీవితంలో ముఖ్యమైన విషయములు క్షణకాలంలో నిర్ణయం అవసరం అవుతాయి అవే జీవితాన్ని నిర్దేశిస్తాయి ఈ స్పాట్ లో ఆన్ ది స్పాట్ తీసుకునే ఈ రోజు తీసుకున్న నిర్ణయం జీవితాన్ని మలుపు తిప్పుతుంది అది కీలకమవుతుంది వాళ్ళకి ఇది నాలుగు పాదాల వాళ్ళకి ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళకి ఉన్న లక్షణాలు మరి ఏం మార్చుకోవాలి సార్ జీవితంలో ఖచ్చితంగా వీళ్ళు కోపం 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 తగ్గించుకోవాలి అవకాశవాదం అవకాశవాదం అంటే సిచ్యుయేషన్ తగ్గట్టుగా వాళ్ళు మారిపోవడం సిచ్యుయేషన్కి అను అనుకూలంగా చేంజ్ అయిపోవడం ఇలాంటి కొన్ని నెగిటివ్ థాట్స్ నెగిటివ్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకుంటే బాగుంటుంది రైట్ సార్ ఇక ఆరాధన విషయం కూడా చెప్పండి సార్ ఏ ఆరాధన ఖచ్చితంగా చెయ్యాలి వీళ్ళకి వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా బాగుంటుంది శని భగవానుడి అధిపతి వెంకటేశ్వర స్వామి అయినా ఆంజనేయ స్వామి అయినా రెండు బాగుంటాయి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వీళ్ళు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకోవడం వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోవడం వెంకటేశ్వర గుడికి వెళ్ళడం ఈ తత్వాన్ని కొంచెం మార్చుకొని పైగా వీళ్ళకు ఉన్న ప్రధానమైన లైఫ్లో టాస్క్ ఏంటంటే స్పాట్లో తీసుకున్న డెసిషన్ అది రైట్ డెసిషన్ అయ్యి ఉండాలి ఒకవేళ పడతారు కాబట్టి దీనికి సంబంధించి ఆంజనేయ స్వామి ఆరాధన వీళ్ళకి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది వెంకటేశ్వర స్వామిని ఆంజనేయ స్వామిని ఆరాధించడం చాలా రైట్ ఉత్తమ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా ఆ ఈశ్వర కృపతో ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులు చాలా ప్రశాంతవంతమైన జీవితాన్ని అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో లాస్ట్ అండ్ ఫైనల్ నక్షత్రం రేవతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సార్ నమస్తే